Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటి గురించి వన్ బై వన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకైతే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా సంక్రాంతి సందర్భంగా మన యాప్లో ఉన్నటువంటి టెస్ట్ సిరీస్ పైన కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో అభ్యర్థుల యొక్క కోరిక మేరకు ఈ ఆఫర్స్ను ఈ రోజు వరకు అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో దానిలో భాగంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించి ట్వెల్వ్ మంత్స్కి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ అనేటువంటి ఇప్పుడు జస్ట్ వన్ ట్వంటీ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. సో ఈ ఆఫర్ ఈ ఒకటే రోజు ఉంటుంది. సో వీటికి సంబంధించి మీరు పీడిఎఫ్స్ను డౌన్లోడ్ చేసుకుని అయితే ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా అవే కాకుండా తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణ చరిత్ర, ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు, ఇంకా తెలంగాణ కల్చర్, ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఇట్లా అన్ని టెస్ట్ సిరీస్ అయితే మన యాప్లో అయితే ఉన్నాయి. సో వాటికి సంబంధించి మీరు ఒకసారి యాప్ను డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్ట్లు పీడిఎఫ్స్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TSPSC కి కొత్త బాస్ ఎవరు అని చెప్పేసి ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. వెలుగు న్యూస్ పేపర్లో ముగిసినటువంటి అప్లికేషన్ ప్రాసెస్, చైర్మన్ రేస్లో ఇద్దరు ప్రొఫెసర్లు, ఇద్దరు ఐపీఎస్లు, దావోస్ నుంచి సీఎం రాగానే నిర్ణయం తీసుకునేటువంటి ఛాన్స్ అని చెప్పేసి ఇక్కడ మనకు వెలుగులో అయితే ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో మనకు TSPSC చైర్మన్ కావచ్చు, ఇతర సభ్యుల యొక్క పదవి నియామకం జరిగితేనే మనకు నోటిఫికేషన్లు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇది త్వరగా కావాలని కోరుకునే ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే Telangana state public service commission T S P S C ప్రక్షాళనపై రాష్ట్ర సర్కార్ ఫోకస్ పెట్టింది. సో అందులో భాగంగా కొత్త టీంను నియమించేందుకు కసరత్తు షురూ చేసింది. ఇప్పటికే అప్లికేషన్ ప్రాసెస్ ముగియగా కమిషన్ చైర్మన్గా ఇద్దరు ఐపీఎస్లతో పాటు ఇద్దరు ప్రొఫెసర్ల పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన నుంచి రాగానే TSPSC మెంబర్స్ నియామకంపై నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉందని అధికార వర్గాలు చెప్తున్నాయంటే ఇక్కడ చూడవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ చూసినట్లయితే బీఆర్ఎస్ హయాంలో నియమితులైనటువంటి TSPSC చైర్మన్ జనార్దన్ జనార్దన్ రెడ్డితో పాటు మరో నలుగురు సభ్యులు ఇటీవల రాజీనామా చేశారు. సో దీంతో కొత్త బోర్డు ఏర్పాటుకు ప్రభుత్వం నిర్ణయించింది. సో గత శుక్రవారం దరఖాస్తులు ఆహ్వానించిన విషయం మనకు తెలిసినటువంటి విషయమే. సో దానిలో భాగంగా ఇక్కడ మనకు గురువారం సాయంత్రం దానికి సంబంధించిన గడువు కూడా మూసింది. సో అప్లికేషన్స్ భారీగా వచ్చినట్లు అధికారులు చెప్తున్నారు. అయితే ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయనేటువంటి వివరాలు మాత్రం ఇప్పటివరకు అయితే వెల్లడించలేదు. సుమారుగా రెండు వందల వరకు అప్లికేషన్స్ వచ్చాయని చెప్పేసి సమాచారం అంటే ఇక్కడ ముందు చూడవచ్చు. సో భర్తీకి మరికొంత ఆలస్యం అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ లేదా ఉస్మానియా యూనివర్సిటీతో పాటు జేఎన్టీయూ, కాకతీయ వర్సిటీ ప్రొఫెసర్లు, చైర్మన్లు, మెంబర్లు, చైర్మన్ కావచ్చు, మెంబర్ పోస్టులకు అయితే ఇక్కడ దరఖాస్తు చేసుకున్నారు. సో దీంతో పాటు కొందరు ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ప్రొఫెసర్లు కావచ్చు, ఎన్జిఓ ప్రతినిధులు అప్లై చేసుకున్నారు. ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి మెంబర్ అరుణ కుమారి కూడా త్వరలో రిజైన్ చేసేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో చైర్మన్ సహా పది మెంబర్ పోస్టులకు భర్తీ చేసేటువంటి ఛాన్స్ ఉందని అధికారులు చెప్తున్నారు. అయితే వచ్చినటువంటి దరఖాస్తులను స్క్రీనింగ్ చేసేందుకు సర్కారు ఒక కమిటీని నియమించేటువంటి అవకాశం అయితే ఉంది. ఆ కమిటీ వచ్చినటువంటి అప్లికేషన్ పరిశీలించి డ్రాఫ్ట్ చేసి సర్కారుకు ప్రతిపాదించనుంది. సో TSPSCలో సగం మంది కేంద్ర అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ సర్వీసులో తప్పనిసరిగా పనిచేసి ఉండాలనేటువంటి నిబంధన కూడా ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీంతో కొందరు సర్కార్ సీనియర్లు సీనియర్ ఎంప్లాయీస్ను కూడా మెంబర్గా పెట్టేటువంటి అవకాశం కనబడుతున్నది ఇచ్చారు. సో ఇదంతా జరగడానికి కొంచెం ప్రాసెస్ పడుతుంది, భర్తీకి మరికొంత ఆలస్యం అవుతుందని చెప్పేసి ఇచ్చారు. సో ఇది ఆలస్యం అయితే మనకు నోటిఫికేషన్లు కూడా లేట్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట మనకు. ఎందుకంటే TSPSC బోర్డు ఏర్పడిన తర్వాతనే కొత్త నోటిఫికేషన్లు కావచ్చు, ఆల్రెడీ జరిగినటువంటి నోటిఫికేషన్లకు ఎగ్జామ్స్ సంబంధించి రిజల్ట్స్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. చైర్మన్ రేస్లో ఐపీఎస్లు అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో చైర్మన్ రేస్లో మనకు ఐపీఎస్లు ఉన్నట్లుగా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా రోజులు అని చూస్తున్నాం ఐపీఎస్లను మేము ప్రభుత్వం నియమించేటువంటి అవకాశం అయితే కనబడుతున్నట్లయితే ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. Government of India ministry of railways నుంచి మనకు ఏఎల్పి అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నట్లు మనకు ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో అయితే ఒక ఆర్టికల్ రావడం జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు recruitment of assistant loco pil pilot A L P అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి ఇక్కడ మనకి ఇంపార్టెంట్ డేట్స్ కూడా అయితే ఇచ్చారు. సో వీటికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేటువంటిది ట్వంటీ ఎయిత్ జనవరి అంటే రేపటి నుంచి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి దీనిలో మెన్షన్ చేశారు. వీటికి సంబంధించినటువంటి లాస్ట్ డేట్ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి నైన్టీన్త్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకు పోస్ట్ వచ్చేసి Assistant loco pilot, so level two కేటగిరీకి సంబంధించిన పోస్ట్ ఇది. పంతొమ్మిది వేల తొమ్మిది వందలు అయితే శాలరీ ఉంటుంది. ఇవన్నీ ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు, చాలా మంచి ఉద్యోగాలు అనమాట. సో వీటికి సంబంధించి ఏజ్ వచ్చేసి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ మధ్య ఏజ్ అనేది ఉండాలి. దీంతో పాటు మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇస్తారు. మనకు పూర్తి నోటిఫికేషన్ వచ్చాక దానిలో ఆ డీటెయిల్స్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు వేకెన్సీస్ తోటి మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయబోతున్నాం. మొత్తం ఇది ఇండియా వైడ్గా ఈ వేకెన్సీ ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే కొంచెం మొత్తం ఓవరాల్ కనుక తక్కువ వేకెన్సీస్ అని చెప్పేసి మరి అయితే అనుకోవచ్చు. అంతకుముందు చాలా ఎక్కువ వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఇక వీటికి సంబంధించినటువంటి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ కనుక మనం చూసినట్లయితే, అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కనుక చూసినట్లయితే, సో ఇక్కడ మనకు మెట్రికులేషన్తో పాటు ఐటీఐ అనేది ఉండాలి. రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూషన్ నుంచి మీరు ఐటీఐ చేసి ఉండాలి. వివిధ ట్రేడ్లు ఇక్కడ ట్రేడ్స్ ఇచ్చారు. ఈ ట్రేడ్లో కనుక మీరు ఐటీఐ చేసినట్లయితే వీటికి ఎలిజిబుల్ అని చెప్పేసి ఇచ్చారు. అవే కాకుండా ఇక్కడ బీటెక్ అదేవిధంగా డిప్లొమా చేసిన వారికి కూడా అవకాశం ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే ఇక్కడ ఇచ్చినట్టు ఆ పర్టికులర్ ట్రేడ్లో కనుక మీరు ఆ బీటెక్ కావచ్చు, డిప్లొమా కనుక చేసి ఉన్నట్లయితే వాళ్ళకి కూడా దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఇస్తారు. సో ఇక్కడ మనకు పూర్తి నోటిఫికేషన్ అనేటువంటిది రేపు రిలీజ్ కాబోతుంది. సో ఆ పూర్తి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక నేను దీనిపైన ఒక సపరేట్ వీడియో చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. దాంట్లో మనకు కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి, సిలబస్ కావచ్చు, ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఇంకా దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి కనుక నేను మరొక వీడియోలో మీకు దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియో కావాలనుకున్నారు వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే TSPSC పదవులకు భారీగా దరఖాస్తులు అంటూ మరొక ఆర్టికల్ కూడా మనం చూడవచ్చు. దిశలో నూట అరవై దాటినటువంటి అప్లికేషన్లు ప్రొఫెసర్లు, గ్రూప్ వన్ అధికారులు అప్లై అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు.
ఇక్కడ చూసినట్లయితే Telangana public service commission chairman అదేవిధంగా సభ్యుల పోస్టుల కోసం నూట అరవైకి పైగా దరఖాస్తులు వచ్చాయి. మెయిల్ కావచ్చు, ఫిజికల్ ద్వారా దరఖాస్తులు రాగా మెయిల్ ద్వారా ఎన్ని వచ్చాయనేటువంటి నిర్దిష్టమైనటువంటి లెక్క శుక్రవారం తేలనుంది. సో నోటిఫికేషన్లో పేర్కొన్నటువంటి ప్రకారం గడువు మనకు గురువారం సాయంత్రం ఐదు గంటలకే ముగిసింది. సర్వీస్లో ఉన్నటువంటి ప్రొఫెసర్లు కావచ్చు, గ్రూప్ వన్ ఉద్యోగులతో పాటు విద్యాధికులు, ఇంకా సోషల్ వర్కర్లు, వీఆర్ఎస్ తీసుకున్నటువంటి ఎంప్లాయీస్, రాజకీయ నాయకులు దరఖాస్తు చేసుకున్నట్లు తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి పలువురు కూడా దరఖాస్తు చేసుకున్నట్లు వెల్లడైంది. సో ఒక చైర్మన్ పోస్టుతో సహా తొమ్మిది మంది మెంబర్ పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయాల్సి ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇదే అప్డేట్ ఇక్కడ మనకు నమస్తేలో కూడా చూడవచ్చు. TSPSC చైర్మన్గా ఐపీఎస్ అని చెప్పేసి ఇచ్చారు. ప్రభుత్వ పరిశీలనలో ఇద్దరు పేర్లు, ముగిసినటువంటి దరఖాస్తుల గడువు అంటూ సేమ్ ఆర్టికల్ మనకు నమస్తేలో కూడా రావడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే గెస్ట్ లెక్చరర్స్ పోస్టులకు దరఖాస్తు చేసుకోండి అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. లక్షెట్టిపేట పట్టణంలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలో గెస్ట్ లెక్చరర్గా పనిచేసేందుకు అర్హులైనటువంటి అభ్యర్థులకు ఈ నెల ఇరవై మూడు లోపు ఆ కాలేజీలో దరఖాస్తు సమర్పించాలని చెప్పేసి ఇక్కడ ఆ కాలేజీ ప్రిన్సిపల్ డైరెక్టర్ అయినటువంటి జై కిషన్ ఓజా తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ బీఏ పొలిటికల్ సైన్స్, ఎకనామిక్స్ బోధించడానికి సంబంధిత సబ్జెక్టులో పీజీలో అరవై శాతం మార్కులు ఉండాలని అన్నారు. దాంతోపాటుగా టీచింగ్ పూర్తిలో ఇంగ్లీష్లో ఉంటుందంట. అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యత ఇస్తారంట. సో దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ఇరవై నాలుగున ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వాళ్ళకి ఈ నెల ఇరవై నాలుగున ఇంటర్వ్యూ ఉంటుంది, డెమో క్లాసులు నిర్వహిస్తామని చెప్పేసి పేర్కొన్నారు. సో ఈ పరిసర ప్రాంతాల్లో ఎవరైనా ఉన్నట్లయితే సో దీనికి మీరు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే రిటైర్డ్ అయిన ఇన్ సర్వీసెస్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ముప్పై రెండు డిపార్ట్మెంట్లు వెయ్యి నలభై తొమ్మిది మంది, పురపాలక శాఖలో అత్యధికంగా నూట డెబ్బై ఎనిమిది మంది, సివిల్ సప్లైస్ హయ్యర్ ఎడ్యుకేషన్లోనూ ఎక్కువే, సగటున ఒక్కొక్కరికి లక్షన్నర జీతం, నెలకు పదహారు కోట్ల భారం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించి మనకి ఈరోజు మార్నింగ్ ఇక్కడ వేటులో కూడా న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం వెయ్యికి పైగా రిటైర్మెంట్ ఉద్యోగులు అని చెప్పేసి ఇచ్చారు. అంటే తెలంగాణ ప్రభుత్వంలో ఉద్యోగం తెలంగాణ ప్రభుత్వంలో రిటైర్డ్ అయిన ఉద్యోగుల సంఖ్య వెయ్యికి పైగా ఉన్నట్లు సిఎస్కు ఇచ్చినటువంటి నివేదికలో సాధారణ పరిపాలన శాఖ పేర్కొంది. దీనిలో మనకి చూసినట్లయితే ఎంఏ ఎంఏయుడిలో నూట ఎనభై తొమ్మిది, జిహెచ్ఎంసీలో నలభై మూడు, ఉన్నత విద్యాశాఖలో ఎనభై ఆరు, సివిల్ సప్లైలో డెబ్బై ఏడు, ఆర్ఎన్బిలో ఎనభై మూడు, ఇరిగేషన్లో అరవై ఎనిమిది మంది ఉన్నారని తెలియంది. సో వీరితో పాటు పలువురు ఉద్యోగులు వివిధ హోదాల్లో పనిచేస్తున్నారని తెలియంది. సో వీరికి ప్రభుత్వం నెలకు లక్ష అరవై వేల కోట్లు పైగా జీతాలు ఇస్తున్నట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే రోజు. సో వీళ్ళంతా రిటైర్డ్ అయితే మనకు గ్రూప్ వన్ స్థాయిలో పోస్టుల సంఖ్య కూడా పెరిగేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ప్రభుత్వం ఎట్లా చేస్తుందో దీనికి సంబంధించి అయితే చూడాలి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ మనకు భారత రాజ్యాంగం రాజకీయాలు అనేటువంటి టాపిక్ పైన ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ అండి. సో ఈ పర్పస్ అంటే ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మనకి ఎక్కువ అడుగుతుంది. ఇక్కడ బిల్ల గురించి ఇచ్చారు, ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఇక్కడ మనకు ప్రతిరోజు కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు వస్తాయి, ఇవి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సో వీటిని కూడా ప్రతిరోజు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకు టీఆర్టీ రెండు వేల ఇరవై మూడు బయాలజీకి సంబంధించినటువంటి బిట్ బ్యాంక్ ఇచ్చారు. వీటన్నిటికి సంబంధించి పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా టెలిగ్రామ్లో లింక్ షేర్ చేస్తున్నాను, మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయినటువంటి ప్రయత్నం అయితే చేయండి. కింద మీకు ఆ రెండు లింక్స్ ఉంటాయి, వాట్సాప్ లింక్ అదేవిధంగా టెలిగ్రామ్ లింక్ ఉంటుంది. సో టెలిగ్రామ్లో జాయిన్ అయినటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. So next current affair చూద్దాం.
చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. కంపల్సరీ లైక్ చేయండి. దాదాపు ఒక త్రీ అవర్స్ వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మేము ముందుకైతే తీసుకొస్తున్నాం కనుక ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే పసిడి నిల్వల్లో అమెరికా టాప్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో తొమ్మిదవ స్థానంలో భారత్ అయితే ఉంది. ఫోర్బ్స్ జాబితా విడుదల అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే దేశం ఏదైనా దాని యొక్క ఆర్థిక స్థిరత్వాన్ని చాటి చెప్పేది బంగారం నిల్వలే అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. పసిడి నిల్వ ఎంత ఎక్కువ ఉంటే ఆ దేశం ఆర్థికంగా అంత పరిపుష్టిగా ఉన్నట్లు లెక్క. పంతొమ్మిదవ శతాబ్దం నుంచే దేశాలన్నీ ఈ బంగారం నిల్వలు పెంచుకోవడం మొదలుపెట్టాయి. ఇరవై శతాబ్దం నాటికి బంగారం దేశం ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా మారినట్లు ఇక్కడ చూడవచ్చు. దేశంలోని బంగారు నిల్వలకు అనుగుణంగానే కరెన్సీ ముద్రణ కూడా ఉంటుందనేది మనకు తెలిసినటువంటి విషయం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనకు దీనికి సంబంధించి ఫోర్బ్స్ అయితే ఒక జాబితా విడుదల చేసింది. సో దానిలో మనకు ఇక్కడ అమెరికా కనుక చూసినట్లయితే ఫస్ట్ ప్లేస్లో ఉందన్నమాట, అత్యధికంగా ఈ బంగారం చేస్తున్న దాంట్లో. సో దాని తర్వాత మనకి ఇక్కడ జర్మనీ అనేది సెకండ్ ప్లేస్లో ఉంది, తర్వాత ఇటలీ, తర్వాత ఫ్రాన్స్, రష్యా. ఈ విధంగా మన భారత్ వచ్చేసి తొమ్మిదో స్థానంలో ఉంది. సో ఇది గుర్తుంచుకోండి, భారత్ ఏ పొజిషన్లో ఉందని చెప్పేసి మనకు నేరుగా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ జాబితా ప్రకారం భారత్ తొమ్మిదో స్థానంలో ఉంది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే యాక్సెంచర్ టాప్ IT brand అంటే ఇక్కడ చూడవచ్చు. ద్వితీయ తృతీయ స్థానాల్లో టీసీఎస్ అదేవిధంగా ఇన్ఫోసిస్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే కొత్త టెక్నాలజీలో ఆవిర్భవిస్తున్నటువంటి ఆవిర్భవిస్తూ వృద్ధి మందకోడిగా ఉన్నటువంటి ప్రపంచ IT పరిశ్రమ ఆధిపత్యం చెలాయిస్తున్నటువంటి బ్రాండ్ వాల్యూను పెంచుకుంటున్నటువంటి టాప్ త్రీలో మనకు యాక్సెంచర్ కావచ్చు, టీసీఎస్, ఇన్ఫోసిస్ చోటు చేసుకున్నాయి. అయితే ఇక్కడ తాజాగా విడుదలైనటువంటి బ్రాండ్ ఫైనాన్స్ రెండు వేల ఇరవై నాలుగు రిపోర్టు ప్రకారం కనుక చూసినట్లయితే మనకు ఫస్ట్ ప్లేస్లో యాక్సెంచర్ ఉంది, సెకండ్ ప్లేస్లో టీసీఎస్, తర్వాత ఇన్ఫోసిస్, ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. ఈ ఫస్ట్ మూడింటిని గుర్తుంచుకుంటే ప్రయత్నం చేయండి. సో మనకు డైరెక్ట్గా అడుగుతాడు, ఇక్కడ ఇచ్చేసి ఈ బ్రాండ్ ఫైనాన్స్ రెండు వేల ఇరవై నాలుగు రిపోర్టు ప్రకారం ఈ క్రింది ఏ కంపెనీ ఫస్ట్ త్రీ ప్లేస్ను ఆక్యు ఆక్యుపై చేసే అంటే ఆక్రమించాయని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఫస్ట్ మూడు కంపెనీల పేరును కంపల్సరీగా మీరు గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే వరంగల్ మహిళకు అరుదైనటువంటి అవకాశం అంటే ఇక్కడ చూడవచ్చు, జాతీయ వర్క్షాప్ ప్యానలిస్ట్గా ప్రత్యేక ప్రాతినిధ్యం. సో ఇక్కడ మనం చూసినట్లయితే వరంగల్ జిల్లా నర్సంపేట మండలానికి చెందినటువంటి ఆదర్శ మండల సమాఖ్య ప్రతినిధి మహమ్మద్ నజీమాకు అరుదైనటువంటి అవకాశం దక్కింది. సో జాతీయ గ్రామీణ జీవనోపాధుల మిషన్, గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖ సంయుక్తంగా అంటే వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఢిల్లీలో మండల సమాఖ్యల నిర్వహణపై గురువారం జరిగినటువంటి జాతీయ స్థాయి వర్క్షాప్లో రాష్ట్ర ప్రతినిధిగా ఆమె హాజరై ప్యానలిస్టుగా అయితే ప్రత్యేక ప్రాతినిధ్యం వహించారట. సో దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలతో పాటు నాలుగు కేంద్రపాలిత ప్రాంతాల నుంచి మండల సమాఖ్యల లీడర్లు కావచ్చు, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి అధికారులు, వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు ఇందులో పాల్గొన్నారంటూ చూడవచ్చు. సో ఈ సందర్భంగా నజీమా మండల సమాఖ్యల యొక్క పురోగతిపై జరిగినటువంటి చర్చలో ప్యానలిస్ట్గా వ్యవహరించినట్లు ఇక్కడ చూడవచ్చు అనమాట. సో ఇది దీనికి సంబంధించి గుర్తుంచుకోండి, మన తెలుగు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈమె యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఈ మహమ్మద్ నజీమా రెండు వేల ఏడు నుంచి ఉమ్మడి రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో పర్యటించి వేల మంది మహిళలకు శిక్షణ ఇచ్చారు. అండ్ జాతీయ గ్రామీణ జీవనోపాధుల మిషన్ ద్వారా దేశంలో పదిహేను రాష్ట్రాల్లో పర్యటించి మహిళలకు ప్రత్యేక శిక్షణ ఇచ్చారంట. సో దీంతో ఆమె ప్రతిభను గుర్తించినటువంటి కేంద్రం రెండు వేల పద్దెనిమిదిలోనే జాతీయ స్థాయిలో ఉత్తమ కమ్యూనిస్ట్ రిసోర్స్ పర్సన్ అవార్డు కూడా ఇచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సాఫ్ట్వేర్ రైతుకు ప్రధాని ప్రశంస అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే సాఫ్ట్వేర్ ఉద్యోగం వదిలి సాగుబాట పట్టినటువంటి కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం కుమ్మరికుంటకు చెందినటువంటి రైతు మల్లికార్జున్ రెడ్డిని ప్రధాని మోడీ ప్రశంసించారు. వికసిత్ సంకల్ప్ యాత్రలో భాగంగా గురువారం ప్రధాని వివిధ రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వ పథకాల లబ్ధిదారులతో వర్చువల్గా మాట్లాడారు. సో ఈ కార్యక్రమంలో రైతు మల్లికార్జున కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. సో ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ను మోదీ తెలుసుకున్నట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే రికార్డుల రారాజు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు, రోహిత్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో టీ ట్వంటీలో ఎన్నో చారిత్రాత్మక మైలురాళ్ళను మైలురాళ్ళు పొట్టి క్రికెట్లో హిట్ మ్యాన్ జోర్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే రీసెంట్గా జరిగినటువంటి మ్యాచ్లో మనకు ఆఫ్ఘనిస్తాన్తో జరిగినటువంటి మ్యాచ్లో రోహిత్ కొత్త రికార్డును అయితే ఇక్కడ ఛేదించడం జరిగింది. సో అంతర్జాతీయ పొట్టి క్రికెట్లో మనకు అత్యధికంగా అంటే టీ ట్వంటీలో అత్యధికంగా ఐదు శతకాలు సాధించినటువంటి తొలి క్రికెటర్గా రికార్డు సృష్టించారు. ఇది గుర్తుంచుకోండి. సో ఆ తర్వాత అంతా మనకు మ్యాక్స్వెల్ నాలుగు, సూర్యకుమార్ నాలుగు శతకాలతో తర్వాత స్థానంలో ఉండగా సో బాబర్ అజామ్ ఇంకా వీళ్ళు నెక్స్ట్ పొజిషన్లో అయితే ఉన్నారు. సో ఇది మనకు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సో ఇది ఈ ఫస్ట్ వన్ అత్యధికంగా టీ ట్వంటీలో సెంచరీ చేసినటువంటి ప్లేయర్ ఇటీవల ఎవరు నిలిచారంటారు రోహిత్ శర్మ. ఏ దేశం పైన ఈ ఐదో సెంచరీ చేశారంటే ఆఫ్ఘనిస్తాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే ప్రపంచంలో అతిపెద్ద డెరివేటివ్స్ ఎక్స్చేంజ్ మళ్ళీ ఎస్ఎస్ఈని అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు, సారీ ఎన్ఎస్ఈని అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే కాంట్రాక్ట్ ట్రేడింగ్ సంఖ్యాపరంగా రెండు వేల ఇరవై మూడులోను ప్రపంచంలో అతిపెద్ద derivative exchange national stock exchange అంటే దీన్ని మనం ఎన్ఎస్సి అని చెప్పేసి పిలుస్తాం. సో ఈ ఎన్ఎస్సి అయితే నిలిచిందట. ఈ ఎన్ఎస్ఈ అగ్రస్థానంలో నిలవడం వరుసగా ఇది ఐదో ఏడాది కావడం గమనార్హం అని చెప్పేసి ఇచ్చారు. సో ఈక్విటీ విభాగంలో ట్రేడింగ్ సంఖ్యాపరంగా వచ్చి ప్రపంచంలో మూడో ర్యాంకులో మనకు ఎన్ఎస్సి ఉన్నట్లు వరల్డ్ ఫెడరేషన్ ఆఫ్ ఎక్స్చేంజెస్ గణాంకాలు ఆధారంగా తెలుస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకొని ఎన్ఎస్సి డైరెక్ట్గా ఇస్తాడు ఇటువంటి మనకు. సో ఆ సంస్థ పేరు గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి, నేరుగా బిట్ ఆడడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ నేటి నుంచి ఇంకా కుర్రాళ్ళ సమరం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు, ఫేవరెట్గా భారత్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఎక్కడ జరుగుతుందని చెప్పేసి అడగవచ్చు. సో మనం ఫైనల్గా జరిగిన తర్వాత దీని యొక్క విన్నర్ గురించి కూడా తెలుసుకోవాల్సి అయితే ఉంటుంది. అదే ఈ అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ అనేటువంటి మనకు దక్షిణాఫ్రికా వేదికగా జరుగుతుంది. సో ఇది మీరు ఇక్కడ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇటువంటి మనకు వేదికలకు సంబంధించి నేరుగా ప్రీవియస్లో క్వశ్చన్స్ అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో దాంతోపాటు సో మన యాప్లో అయితే ఈ రోజు వరకు అయితే ఆఫర్స్ ఉన్నాయి. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈ ఆఫర్స్ని యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈవినింగ్ వరకు అయితే ఆఫర్స్ ఉంటాయి. Thanks for watching. Thank you everyone.